హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అసలు మన గార్డెన్లోని విత్తనాలు రెండో నెలలో జనవరిలో కొన్ని, రెండో నెలలో కొన్ని, అదే ఫిబ్రవరిలో కొన్ని, మార్చ్ ఫస్ట్ వీక్లో కొన్ని, ఇలాగ నాకు వీలైనప్పుడల్లా ఒక్కొక్క మడి ఖాళీ చేస్తూ, ఒక్కొక్క టబ్బు ఖాళీ చేస్తూ సాయిల్ మిక్స్లు చేసుకుంటూ మంచిగా నేనైతే సమ్మర్కి కావాల్సిన కూరగాయలు రెడీ చేసుకోవడం కోసం ఫిబ్రవరిలోని కొన్ని విత్తనాలు పెట్టుకున్నాం కదండి. అవి అసలు ఎలా ఉన్నాయి, అసలు జర్మినేషన్ అయ్యాయా లేదా, ఎలా ఉన్నాయి, ఆ బేబీగా ఉన్నప్పుడు దానికి ఏం మనం కేర్ తీసుకోవాలి అనేది ఈరోజు వీడియో అండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ ఒకసారి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేనైతే నేను పెట్టిన విత్తనాలన్నీ కూడా ఎలా జర్మినేషన్ అయ్యాయి, తీగ జాతులు ఎక్కువ పెట్టుకుంటానండి సమ్మర్కి. ఎక్కువ తీగ జాతులు పొట్ల, ఆనబ, బీర, నేతి బీర, గుత్తి బీర ఇవన్నీ తినాలన్నమాట. గుత్తి బీర అవన్నీ కూడా సమ్మర్లో పెట్టుకునే వెరైటీస్ ఉన్నాయి, బీర కూడా సమ్మర్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే ఇంకా ఆనబ అయితే ఇంక మన సంవత్సరం మొత్తం మనం కాయించుకోవచ్చు. అలాగే సీజనల్లో తప్ప మిగతా అన్నీ కూడా మనం పండించుకోవచ్చు అండి సమ్మర్లో కూడాను. కాకపోతే వాటికి కావాల్సిన సంరక్షణ, కొంచెం షేడ్, మీకు ఎక్కువ హీట్ ఉంటే కొంచెం షేడ్ నట్టు అలాగనమాట. మాకు షేడ్ నట్టు అయితే వేయడం లేదు, ఎందుకంటే మాకు ఇలా పందిర్లు ఎక్కువగా అలా అల్లుకొని కొంచెం నీడలు పడుతున్నాయి అనమాట. అటు నుంచో పందిరి ఇటు నుంచో పందిరి అని అందుకే వేయట్లేదు. అయితే దాని గురించి మళ్ళీ ఒక వీడియో చేసి చెప్తాను. అయితే ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే ఫిబ్రవరిలో నాటుకున్న విత్తనాలు ఎలా ఉన్నాయనేది చూద్దాం రండి. మాకు ఇదంతా చూడండి, ఇది ఇది శంఖపూలు, బ్లూ శంఖం పూలది. ఇది మాకు ఆ చివరి లోటస్ పాండ్ దగ్గర ఉండేది, మీరు గుర్తుపట్టారో లేదో, నేను డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ బ్లూ శంఖం పూలదండి ఇదంతా కూడాను. అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి ఒక విత్తనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, మంచిగా జర్మినేషన్ అయ్యింది. అలాగే ఇందులో పింక్ కూడా ఉన్నదండి, ఇది ఇలా పింక్ కలర్ కూడా ఉంది, పింక్ వైట్ వేరే దగ్గర ఉంది. అలాగే ఇందులో నేను ఇక్కడ ఎన్ని పెట్టానంటే పొట్లకాయ విత్తనాలు ఐదారు పెట్టానండి. అది నేను తయారు చేసుకున్న విత్తనాలే. లా బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒక అక్క ఇచ్చారు పొట్ల, లాంగ్ పొట్ల. అవి ఇప్పుడేమో దాని ఒక ఒక కాయ వదిలేసి విత్తనాలు అయితే చాలా తక్కువ ఉంటాయి అందులో విత్తనాలు. ఆ తక్కువలోను కూడా మా ఇచ్చిన ఆవిడకి కొంచెం రెండు ఇస్తూ, అలా మిగతా వాళ్ళకి రెండు రెండు పంచుతూ నేను ఒక ఐదు విత్తనాలు ఉంచుకొని ఐదు పెట్టేశాను. పెడితే ఒకే ఒకటి వచ్చిందండి. ఇదిగోండి పొట్ల. చాలా జర్మినేషన్ రేట్ అయితే మాత్రం చాలా తక్కువ. ఇది పుట్టేసి ఇది ఈ విధంగా అల్లుకుందనమాట. మేము మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇలాగ మనం ఇలాగా తీగలు అల్లించుకోవడానికి ఇలాంటివి పెట్టొచ్చు. ఇదేంటనుకుంటున్నారు, ఇది వాలీబాల్ ఏదో ఆడతారు కదా పిల్లలు, ఆ నెట్ అనమాట. ఇది మనకు మంచిగా సూటబుల్ అవుతుందండి. చూసారు ఇలా మొత్తం అలా పెట్టేశాను నేనైతే మాత్రం. ఆ విధంగా మనం సెట్ చేసుకుంటే ఇదిగో ఇలా ఇలా పట్టుకొని అల్లుకుంటాయి అనమాట. ఇదిగోండి ఇలా పట్టుకుని చూసారా, మనం ఇలా కొంచెం పక్కన పెట్టి వదిలేసి ఇదిగోండి అయ్యి ఆటోమేటిక్ అవి ఇలా అల్లేసుకుంటున్నాయి అనమాట. ఇలాగ అల్లుకుంటాయి. అయితే ఇదిగోండి ఇక్కడ ఫిబ్రవరిలో పెట్టిన విత్తనాలు ఈ విధంగా జర్మినేషన్ అయ్యాయండి. బీర ఇవన్నీ కూడాను బీర చక్కగా ఈ విధంగా వచ్చాయి. ఇదిగోండి ఇది కూడాను మనం ఏం చేయాలంటే ఇంత ఎక్కువ ఆకులు వచ్చినప్పుడు కింద ఆకు ఒకటి మనం తగ్గించేయాలన్నమాట. ఇలాగా తగ్గించేస్తుంటే మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ బేబీ ప్లాంట్స్ మాత్రం ఎక్కువ కేరింగ్ అయితే మాత్రం మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాం కాబట్టి ఇంకేం వేయక్కర్లేదని మంచిగా వాటరింగ్ ఇచ్చుకోవచ్చు.
మధ్య మధ్య లిక్విడ్స్ ఇస్తే సరిపోతుంది తప్ప ఇంకేం అక్కర్లేదు. అలాగే ఇది కూడా ఈ బీర కూడా చూడండి, ఇది ఇంకా కొంచెం మంచిగా పెరిగింది. దోశ దోశ కూడా పెట్టాను. ఇదిగోండి దోశ అయితే ఇది ఎంతవరకు పెరుగుతుంది అనమాట. దోశ బీర కలిపి ఈ మళ్ళీ ఉన్నాయి చక్కగాను. కింద ఎక్స్ట్రా ఆకులు ఏమైనా ఉంటే భూమికి తగులుతున్న ఆకులు ఏమైనా ఉండి ఉంటే తీసేస్తుంటే పైకి ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట. వాటికి నచ్చినట్లే మనం ఇలా కొంచెం ఏదో సపోర్ట్ ఇచ్చామంటే ఏవోటి అవి పెరిగిపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూస్తారు, ఇది నేతి బీర పెట్టాను. సమ్మర్లో కూడా నేతి బీర వస్తుందండి, కార్తీక మాసంలోనే కాదు మామూలుగానే వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ ఆనప కూడా ఉందండి. ఇక్కడ ఒక ఆకు ఎక్స్ట్రా ఉంది కింద, ఇది తీసేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా ఆకులన్నీ కూడా తీసేస్తుంటే కొంచెం పైకి పెరగడానికి బలం సరిపోతుంది అనమాట. అందుకే ఇక్కడ ఎప్పటికప్పుడు ఈ ఆకులన్నీ కూడా నేను తీసేస్తూ ఉంటాను, కింద ఆకులన్నీ కూడా. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఉందండి, ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కదా, ఇదేంటంటే ఈ బీర ఈ విధంగా ఎక్కుతున్నప్పుడు ఇక్కడ ఎక్కువ ఆకులు అయిపోయినాయి కింద, కొంచెం ఒక రెండు ఆకులు తగ్గించేద్దాం. దీనివల్ల మొక్కకు వచ్చే ఇబ్బంది అయితే ఏం లేదండి. దీనివల్ల చక్కగా ఎయిర్ పాస్ అవుతుంది మంచిగా. కొంచెం ఇక్కడ రెండు ఆకులు తీయడం వల్ల వీటి బలం వీటికి వెళ్తుంది అనమాట. ఈ విధంగా ఇది ఎక్కుతుంది. చూసారు, ఇవన్నీ కూడా మీరు ప్రస్తుతానికి బేబీ ప్లాంట్స్ అంటాను నేనైతే మాత్రం వాటిని. అలాగే ఇక్కడ జనవరిలో పెట్టానండి ఇది. ఇది చూసారు ఎంత పెద్దగా పెరిగిపోయి ఈ ఆకుల్లో భోజనం కూడా చేయొచ్చండి, అంత పెద్ద వస్తున్నాయి. ఇది గ్రీన్ కలర్ గుమ్మడి అనేసి హైదరాబాద్ అక్క ఇచ్చారు కదా, అవి పెట్టాను. ఇందులో ఇంకా పక్కన ఇంకా కూడా ఇంకా నేతి బీర ఇంకా వేరే ఆనబయ్య కూడా పెట్టాను. అలాగే ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చూపించాలి అనుకుంటున్నాను, కానీ అలా లేట్ అయిపోయింది మీకు చూపించడము. అలాగే ఈ బాక్స్లోనైతే మాత్రం క్యారెట్ నేను క్యారెట్ హార్వెస్ట్ చేశాను చూసారు కదా, ఆ రోజే మళ్ళీ వేరే సాయిల్ మిక్స్ చేసేసి ఇందులో నేను దోశ పెట్టాను. ఇదిగోండి అన్నీ కూడా దోశ, గుంటూరు దోశ అనమాట. ఇది గుంటూరు ఒక ఆవిడ ఫ్రెండ్ ఉన్నారు కృష్ణకుమార్ గారిని, వాళ్ళు ఇచ్చారు విత్తనాలు, ఇచ్చిన పెట్టానండి, చాలా బాగుంది. ఇంకా తీగ వస్తే అల్లుకోవడానికి ఇది ఇక్కడ పంపిస్తాను అనమాట. ఈ విధంగా తీగ జాతులు అన్నీ కూడా ఇటుకలా మనం సపోర్ట్ చూపించామంటే అవే మంచిగా అల్లుకుంటూ వెళ్ళిపోతాయి. మనం అసలు ఏమీ చూసి చూసారు నా అవతలకి వేసాను చిన్నగా ఉన్నప్పుడు ఇలా పెరిగిపోతూ చూడండి, అదే పట్టుకుంది అనమాట. అదే పట్టుకొని ఈ విధంగా ఎక్కిపోతుంది. అలాగే ఈ దొండపాదిని అయితే మీరు చూసారు, నిన్న వీడియోలో చూసారు, మొత్తం ప్రూనింగ్ చేసేస్తే కొత్తగా ఈ విధంగా అయితే చిగుర్లు వచ్చింది. ఇదైతే జనవరిలో పెట్టుకున్న విత్తనాలు అండి, కొంచెం బాగా ఎక్కువ పెరిగాయి అనమాట. బీర నాకు ఆల్రెడీ పిందెలు కూడా స్టార్ట్ అయిపోయి చూసారా, ఆల్రెడీ పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి బీర ఇది. అలాగే ఇదంతా ఇదేమో చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు. ఇది మీరు ఇది పాత మొక్కే, అంటే ఇది డిసెంబర్లో పెట్టిన మొక్క. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ బెండ పెట్టాను. ఇంట్లో ఏంటంటే బెండకాయలు మాకు లేవని బెండ పెట్టాను. బెండతో పాటు ఇంక మిగతా ఆకులు కొంచెం ఎండిపోయిన తోటకూర మొక్కలు ఉంటే ఇది తీసుకొచ్చి ఇలా జల్లేసాను. జల్లేసరికి ఈ విధంగా వచ్చేసింది. ఇదేమో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి ఇది. ఇది కొంచెం ఇలా పైకి వస్తే మళ్ళీ పందిరేస్తుంది, కొంచెం అలా కొంచెం తాడేసేస్తారు, అలా అల్లి అల్లిపోద్ది అల్లికిపోద్ది పైకి, అలా పైకి అల్లేస్తూ ఉంటుంది అనమాట. ఇంక మిగతా అప్డేట్స్ కూడా చూపిస్తాను పదండి. ఇవన్నీ కూడా మనం చక్కగా మనం జనవరిలో ఫిబ్రవరిలో పెట్టేసుకున్నామంటే మనకి సమ్మర్ అంతా కూడా మంచిగా మనకి యూజ్ అవుతుంది. చక్కగా మనం సమ్మర్లో కూడా కూరగాయలకు బయటికి వెళ్ళక్కర్ లేకుండా సరిపోతుంది. ఇదిగోండి ఈ బెండ చూసి జనవరిలో పెట్టిన బెండ నాకు ఆల్రెడీ కాపు వచ్చేసింది, కోసేపసి ముదిరిపోద్ది అనమాట. ఇది ఫస్ట్ హార్వెస్ట్ <laughs> గ్రీన్గా భలే ఉంది, లేత లేతగాను. ఇదిగోండి ఇలాంటి ఇరిగిపోతుంది అనమాట. ఇది ఈ బెండ మొక్కలు జనవరిలో పెట్టినవి ఈ విధంగా ఉన్నాయి.
ఈ జనవరిలో పెట్టినవి ఈ విధంగా ఉన్నాయి. మంచి క్రాప్ కూడా నాకు స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి కాపు కాపు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవి ఈ విధంగా మనం ఒక ప్లాన్గా చేసుకుంటూ వెళ్ళిపోయామంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కూరగాయలు కొనక్కర్ లేకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. మనం ఆ కూరగాయలు అంటే కూరగాయలే పెట్టం కదా, ఆ పక్కన ఆకుకూరలు కూడా వచ్చేస్తుంటాయి. ఆకుకూరలు, తీగజాతులు, కూరగాయలు ఇవి అవి అన్నీ కూడా ఉంటాయి. ఇదైతే చాలా ఫాస్ట్గా పెరిగిందండి. ఇది ఒక దోసను గుత్తిబీర పెట్టాను నేను. నేను పెట్టి అసలు నెల అయ్యింది ఇది పెట్టి. చూసారు, అప్పుడు నాకైతే క్రాప్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా గుత్తిబీర అంటే ఇలా గుత్తు గుత్తులుగా వస్తుందండి. అది నిలువు గుత్తిబీర. ఇందులో రౌండ్ గుత్తిబీర కూడా వేరే వెరైటీ ఉందండి, అది కూడా పెట్టాను. మరి ఎప్పుడు వస్తుందో క్రాప్ చూడాలి. ఈ విధంగా ఏంటంటే మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉండాలి కదా. అలాగే ఇవన్నీ పాత పాదులండి, తీసే బుద్ధి కావట్లేదు. ఇవన్నీ కూడా పాత ఉన్నాయి, కొద్ది కొద్దిగా క్రాప్ వచ్చినా కూడా మనకు ఉంచాలనిపిస్తుంది. జనవరిలో పెట్టినది ఆనప చూడండి, చక్కగా దీన్ని గుడ్డ కట్టడానికి బయటకు వచ్చేసింది అనమాట. చిన్న పిందగా ఉన్నప్పుడు గుడ్డ కట్టాను, నైట్ టైం పురుగులు వచ్చి కుట్టేస్తే వంకర అయిపోతున్నాయి కదా, అందుకనమాట. ఇది ఒక ఆనప, ఇది హార్వెస్ట్కి రెడీగా ఉంది. అలాగే ఇంకా అసలు మొత్తం ఇదంతా ఇదిగోండి, ఇదంతా కూడా ఇది ఒక తీగ జాతి మొక్క, ఇది కూడా మొన్న నెల పెట్టిందే. ఇదిగోండి ఇది ఒకటి. ఇలాగా ఎక్కడికక్కడ ఉన్నాయి. ఇంకా మిగతాయి కూడా చూపిస్తాను పదండి. ఇది చెట్టు చెమ్మకాయ అండి. ఇది చెట్టు చెమ్మకాయ, చెట్టు కాదు తీగ చెమ్మకాయ. ఇదిగోండి ఇది కూడా జనవరిలో చెప్పు చూపించడం మర్చిపోయాను నేను. ఇది కూడా ఇది గుమ్మడి అల్లేసింది దీనికి. ఇది చెట్టు, సారీ నాకు చెట్టు వచ్చేస్తుంది మాట మాటకి, చెట్టు కాదు తీగ చెమ్మకాయ అనమాట. ఇది తీగ చెమ్మకాయ పెట్టాను. ఇదిగోండి ఇది కూడా క్రాప్ స్టార్ట్ అయింది. తీగ చెమ్మ చక్కగా నాకైతే స్టార్ట్ అయింది. ఇలాగ ఒక్కొక్క వెరైటీ మనకు రోజు ఒకటి అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే సమ్మర్ గడిచిపోతుంది. ఇటు పందిర్లు అయితే మేము ఈ విధంగా కొంచెం సెట్, పందిర్లు మాత్రం మంచిగా ఇవ్వాలండి. తీగ జాతులు మీరు ఎంత పందిరిస్తే వాటికి అంత బాగా క్రాప్ వస్తుంది. ఎందుకంటే వాటికి హాయిగా ఇలా విస్తరించుకుంటూ వాటి క్రాప్ని ఇలా కిందకి దింపడానికి అది బూస్టింగ్ ఇచ్చుకుంటుంది అనమాట. దానికి ఇబ్బందిగా ఉంది, క్లంజీగా ఉండి ఆ పిందెలు అవన్నీ కూడా మా పడిపోయేలాగా ఉన్నాయనుకుంటే అది కూడా ఏం చేస్తుందంటే ఎదుగుదల ఇవ్వదటండి మొక్క. నా బిడ్డ అదే పింద కింద పడిపోతుందేమో, లేదంటే సపోర్ట్ లేదు అనే విధంగా సఫర్ అవుతూ ఉంటుందటండి. అది చాలా వీడియోలో చూశాను నేనైతే మాత్రం. అందుకు మనం మంచిగా పెరగడానికి మీ దగ్గర ఏది అవకాశం ఉంటుంది మంచిగా పెరగడానికి మీరు ఏదైనా స్ట్రెచర్ వేసుకోవచ్చు, లేదంటే తాళ్ళు కట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా చెయ్యొచ్చు అనమాట. ఏదో తీగజాతులకు మాత్రం మంచిగా ఉంచాలి. అలాగే ఇంకా కూడా నేను కొన్ని కొన్ని టబ్స్లోనైతే కొన్ని కొన్ని మొక్కలు పెట్టాను కదా, అవి కూడా చూపిస్తాను రండి. ఇందులో కొన్ని ఇది చెట్టు చెమ్మ పెట్టానండి. చెట్టు చెమ్మ వేరేది నాకు పాడైంది, మనం చూసింది మీరు. ఇందులో కూడా చెట్టు చెమ్మ పెట్టాను, ఇది కూడా రెడీ అయిపోతుంది. నేను మనం ఒట్టి చెట్టు చెమ్మ పెడితే ఈ విత్తనాలు పడిపోయి చూసేది బాల్సం, చిలకముక్క పూలు అంటారు, ఇది వచ్చేసింది. అలాగే ఇది చూసారా కొండపిండాకు, ఇది కూడా పుట్టేసింది. ఇవన్నీ కూడా ఇది కూడా వంగ మనం లాస్ట్ జనవరిలో పెట్టిన వంగ ఇదంతా కూడాను మంచిగా పెరుగుతున్నాయి. క్రాప్ కూడా స్టార్ట్ అవుతుంది. మనకి ఏది పెట్టినా కూడా క్రాప్ రాకుండా ఉండదండి. ఎందుకు అనేసి అంటే మనం చక్కగా పోషకాలు ఇస్తూ ఉంటాం, వాటికి రోజు సంరక్షణ చూసుకుంటూ ఉంటాము, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి చాలా చక్కగా వస్తూనే ఉంటాయి. ఇంకా ఉన్నాయి రండి చూద్దాం. ఇక్కడ కొన్ని టమాటా మొక్కలు సమ్మర్లో వస్తుందో లేదో నాకు తెలియదు కానీ టెస్ట్ చేద్దాం అనేసి నేనైతే మాత్రం సమ్మర్లో వస్తాయో లేదని కొంచెం టమాటా పిసికేసి మొక్కలు మాత్రం వేసేస్తే మొక్కలు పుట్టేసాయి, అవి తీసుకొచ్చి పెట్టానండి. ఇదిగోండి, ఇది సమ్మర్లో వస్తుందేమో, మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను మీకు. అలాగే మిర్చి కూడా నార్లు పోసుకున్నాను. ఇది చూసారా, ఇది బటర్నట్ స్క్వాష్ అండి. ఇది గుమ్మడి ఫ్యామిలీ బటర్నట్ స్క్వాష్. ఇది కూడా జనవరిలో పెట్టానండి. పెడితే ఇదిగో పింద వచ్చింది చక్కగాను. మళ్ళీ ఇది పెరిగిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఈ కాకర అయితే నేను పెట్టలేదండి. నేను బటర్నట్ స్క్వాష్ ఈ వంద రూపాయల టబ్బులో పెడితే ఇదేమో ఇందులో కాకర పుట్టింది. కానీ కాకర మనం ఎందుకులే నాకు నాలుకలు వచ్చినా చాలని ఉంచేసాను అదైతే మాత్రం నేను. అలాగే వంగనారు కూడా ఈ బకెట్లో పెట్టాను. ఈ వంగనారు కూడా నేను వంకాయలు విత్తనాలు వేసాను. చక్కగా ఈ విధంగా వచ్చిన తర్వాత నారు పెట్టాను. ఇది మిర్చి నారు పోసాను, మిర్చి వచ్చింది. టమాటా పెట్టాను. ఇలాగ మనం అన్నీ కూడా జనవరిలో పెట్టుకుంటే మనకు మంచిగా సరిపోద్ది. ఇదేమో దీన్ని గోరుచిక్కుడు, ఉషగారు అనేసి మా గ్రూప్లో ఉన్నారు, ఆవిడ పంచారు గోరుచిక్కుడు. ఆ గోరుచిక్కుడు విత్తనాలు పెట్టాను అనమాట. ఈ విధంగా సరదా సరదాగా మనం ఏ ఒకటి మీరు చేస్తుంటే అవి ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా పెట్టకుండానే వచ్చేస్తాయండి. ఇది బాల్సమ్, ఇది ఇది మాత్రం ఇది తోటకూర, ఇవన్నీ చూసి అన్ని దీనిలో కూడా మాకు రెడీ రెడీగా ఉంటుంది. అలాగే మీకు ఇంకోటి చూపిస్తాను రండి. చాందుంపలు మీకు నాటడం చూపించాను. చాందుంపలు ఇదిగో నా చాందుంపలు ఇక్కడ, ఇదిగో చాందుంపలు నాటడం చూపించాను. కానీ రెడీ అయిపోతున్నట్టున్నాయి అప్పుడే. దుంపలు కూడా పైకి వచ్చేసాయి. కొంచెం మట్టి వేసి మళ్ళీ కొంచెం ఉంచాలి. ఇలాగా ఆకులు మాత్రం మంచిగా మనం ఆ పప్పులో వేసుకోవచ్చు, మంచిగా ఆకుకూరగా దీన్ని వాడుకోవచ్చు. ఇది ఒకటండి. అలాగే కొన్ని అయితే చాలా రీపాట్ కూడా చేసాము. కింద క్రాటన్స్ అవన్నీ కూడా రీపాట్ చేసాము, ఎందుకంటే సమ్మర్కి మళ్ళీ చేయడం అవదని అనేసి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కొద్దిగా నేను చక్రవర్తి ఆకుకూర విత్తనాలు వేసాను, మంచిగా పెరిగిపోయి దాన్ని మళ్ళీ ఆ విత్తనాలకు మళ్ళీ విత్తనాలు వచ్చేస్తున్నాయి. ఇంకా సరే నా విత్తనం చూస్తే మరి ఇంకా మరి ఆ మొక్కని ఇంకేం చేయబుద్ది కదా, ఎందుకంటే ఆ విత్తనం చాలా మందికి మళ్ళీ మనం ఇవ్వచ్చు. విజయనగరంలో చాలా మందికి ఇవ్వగలిగానంటే ఇలా ఒక మొక్క వదిలేసామంటే బోల్డ్ అని వస్తాయన్నమాట. ఇందులో కూడా నేను మామూలుగా అన్ని రకాల మొక్కలు ఉండిపోయినాయి. టమాటా అసలు ఒక్కొక్క టబ్బులో మనం పెట్టకుండా ఇలా కమ్మేస్తూ ఉంటాయి అనమాట. ఎందుకు అంటే నేను ఎక్కువగా గత్తం పశువుల ఎరువు వాడతానండి. ఆ పశువుల ఎరువు వాడడం వలన ఆ విధంగా వస్తూ ఉంటాయి అనమాట. నాకు ఆ పశువుల ఎరువులోనే అన్ని రకాల ఆకుకూరలు అవన్నీ కూడా వచ్చేసి మనకి పెట్టింది ఒకటి వచ్చేది ఒకటి, అంటే పెట్టింది ప్లస్ వచ్చింది కలిపి వచ్చేస్తుంది అనమాట. అలాగే మీరు ఇక్కడ షార్ట్ వీడియోలో చూసారు ఈ దవనం. దవనంని పెంచడం చాలా కష్టం అంటారు, కానీ నేను చూసారు ఇదిగోండి ప్రూనింగ్ చేసి ఇక్కడ నీళ్ళలో పెట్టి ఇలా చేసుకుంటే చక్కగా మంచిగా పెరుగుద్ది మనకి. ఇది ఒక సిల్వర్ కలర్ దవనం, ఇది ఇది డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా రెండు రకాలు దవనంలో రెండు రకాలు కూడా ఈ కుండీలో పెట్టేసి నేను చక్కగా దీన్ని అయితే ఒక నీళ్ళలో ఉంచుకున్నాను ఈ విధంగాను. ఇలా సంరక్షణ చేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా తీగ జాతులు, ఇది కూడా చూసారా దోస, ఈ దోశ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. దోసకాయ దోసకాయ పచ్చడి అంటే ఇంక నేను పడిపోతాను అనమాట. ఇంకన్నీ కూడా ఇది ఇవి కూడా మీకు జనవరిలో పెట్టినవేనండి, జనవరిలో పెట్టినవి ఇవన్నీ కూడా. ఫిబ్రవరి జనవరి అంటే కరెక్ట్గా డేట్ అయితే నేను చెప్పలేను, కానీ ఆ రెండు నెలల్లోనే మొత్తం నేను టబ్స్ అన్నీ కూడా అంటే పసుపు పంపేసాం కదండి. పండగ వెళ్ళాక మనం ఏం చేసామంటే జనవరి ఫిబ్రవరిలో పసుపు హార్వెస్ట్ చేసుకున్నాం. ఆ టబ్బుల్లోనే మళ్ళీ ఇప్పుడు అంతే కూడా మంచిగా సాయిల్ మిక్స్ చేసి మట్టి అంతా ఎండబెట్టి సాయిల్ మిక్స్ చేసి పెట్టుకునేసరికి నాకు ఎంత పచ్చగా వచ్చేసిందండి. అసలు ఈ ఆకు చూస్తే చూడండి, ఇది అరిటాకులాగా ఉంది, భోజనం చేయాల్సిన అరిటాకులాగా ఉంది, కానీ ఇదేమన్నా అసలు గుమ్మడాకులాగా ఉందా చెప్పండి. ఇంత పెద్ద పెద్దది తీరా చూసి పెట్టింది ఎక్కడనుకుంటున్నారు. ఇదిగోండి వంద రూపాయల టబ్బే, వంద రూపాయల టబ్బులోనే. ఆ టబ్బులోనే వద్దంటే ఇదిగోండి గంగవాయిలు వచ్చేస్తుంది, ఇదిగోండి ఇలా పొన్నగంటి వచ్చేస్తుంది, ఇది ఇది రకం తోటకూర. అబ్బా ఏంటోనండి అసలు మనం పెట్టకుండా కూడా ప్రకృతి మనకి ఇస్తూనే ఉంటుందన్నమాట. దానికి అందుకు మొత్తం దండం పెట్టాలి అసలు. ఈ గార్డెన్ నేను వచ్చి రోజు దండం పెడతానమాట. అలాగే ఎందుకంటే నేను ఎక్కువగా ఏమీ చేయకుండానే నాకు ఆకుకూరలు ఎక్కువ వచ్చేస్తాయండి. అలాగే ఎందుకు వస్తాయని అనేసి అంటే ఎక్కువ జీవామృతం ఎక్కువ నేను వేస్తాను. జీవామృతంలో పేడ తెస్తాం కదా, ఆ పేడ మనకు ఆవులు పొలాల్లోకి వెళ్ళి మేసి వస్తాయి కదా, ఆ విత్తనాలు ఆ పేడలో వచ్చేస్తాయి మనకి. అందుకు జీవామృతము ఆవు గత్తం ఎక్కువ వాడిన వాళ్ళకి ఆకుకూరలకు లోటు ఉండదు. ఇది మాత్రం ఒక టిప్ అండి. మీరు అసలు ఆకుకూరలు పెట్టుకోకుండానే బోల్డ్ ఆకుకూరలు వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, ఇదండి అప్డేటు. ఇంకా చాలా చాలా కొన్ని చేసాం కానీ ఇంక వీడియోలు ఎంత అయిపోతుంది. అయితే ఒక చిన్న హార్వెస్ట్ కూడా ఉంది ఈరోజు, అది కూడా చూపిస్తాను. ఓకే, హార్వెస్ట్ చేసుకొని ఈరోజు ఇంటికి వెళ్దాం. మీరు మిగతా విషయాలను మేము వేరే వీడియోలో మీకు మళ్ళీ షేర్ చేస్తాను.
అయితే హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే గోంగూర అండి, గార్డెన్లో మనం చక్కగా గోంగూర అయితే అక్కడక్కడ వేసాను, మొక్కల్లోని విత్తనాలు ఉంటే చక్కగా పెరిగిందండి. ఇప్పటికే హార్వెస్ట్ చేసేయాలి, ఎక్కువ రోజులు అయింది. చూస్తున్నారు కదా, రోజుకొక రకం ఎక్కువ వెరైటీస్ ఉండడం వల్ల రోజుకొక రకం మనం కోసుకుంటున్నాము. అది గోంగూర పట్ల కొంచెం అశ్రద్ధ చేశాను అనిపిస్తుంది. కాయలు కూడా వచ్చేసాయి. ఇప్పటికైనా లేట్ చేస్తే ఇంకా మొత్తం ముదిరిపోద్ది అనేసి ఈరోజు హార్వెస్ట్ గోంగూర పెట్టాను అనమాట. చూసారు, నాకన్నా పొడవుగా పెరిగిపోయింది. ఇదంతా గుంటూరు గోంగూర, చాలా బాగుంటుందండి. ఇది నిలవ పచ్చడికి అయితే అద్భుతం, చాలా బాగుంది నిలవ పచ్చడికి అయితే మాత్రం. ఈ పువ్వులు మాత్రం భలే అందంగా ఉంటాయండి. చుట్టూరు చక్క లైట్ ఎల్లో, మధ్యలోనే కుంకుమ బొట్టు పెట్టినట్టుగా ఒక మంచి రెడ్ కలర్ కాంబినేషను. సృష్టిలో ఏంటో ఈ అందం మరి తెలియదు, భగవంతుడు అలా పెడుతూ ఉంటాడు. అలాగే బెండ మొక్క కూడా పువ్వులు అలాగే వస్తుంటాయి. అయితే చక్కగాను ఇలాగ మొత్తం ఈ బుట్ట పట్టుకొని నేనైతే మొత్తం చక్కగా తిరుగుతూ నా గార్డెన్లో ఏది కోయాలని గార్డెన్ అంతా తిరగాల్సిందే. ఎందుకంటే అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఏది ఖాళీగా ఉంటే అక్కడ నేను నింపేస్తూ ఉంటాను అనమాట మొక్కల్ని. ఒక దగ్గర ఖాళీ ఉండవు, ఏ గార్డె ఏ కుండీలో కొంచెం ఖాళీ ఉంది పక్కనంటే అక్కడ విత్తనం పెట్టేస్తారనమాట. అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోతాను గార్డెన్ అంతా కూడా. అలా పెట్టినప్పుడు చక్కగా గోంగూర ఇలా పెట్టేశాను. అయితే గోంగూర పువ్వులు కూడా వాడుకోవచ్చండి. గోంగూర పువ్వులు కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. అలాగే గోంగూర కాయలు ఉంటాయి, లేత కాయలు, అది కూడా చేసుకోవచ్చు. ఎర్ర గోంగూర కాయలు అయితే జామ్ కూడా చేసుకుంటున్నారండి. ఎర్ర గోంగూర పళ్ళు కాయలు చక్కగా దాటిని మంచిగా జామ్ కూడా చేసుకుంటున్నారు.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం గార్డెన్లో పెంచిన ప్రతిదీ ఒక ఆకు, రమ్మ, కొమ్మ ఏది కూడా బయటికి పోకుండా ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు, అసలు అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. అది చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది మనకైతే. ఆ ఆహారం కూడా చాలా మంచిది కూడా అలా చేసుకోవడం వలన. ఇది మళ్ళీ చూపిస్తున్నాను అనుకోకండి, పెద్ద ఆకులతో భలే ఆనందంగా ఉంటుంది నాకైతే. ఇక్కడికి రాగా నేను చేపెట్టాను చూసారు ఎంత పెద్దది ఉందో, అంత పెద్ద ఆకులు అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు మీకైతే కొంతైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.